హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుమరం భీం జిల్లాలోని మూడు వందలకు పైగా ఆదివాసీ గ్రామాలను ఖాళీ చేయించటం కోసం ఫార్టీ నైన్ జీవోని తీసుకొచ్చింది. దీనికి కారణం ఆ ప్రాంతంలో పులుల సంరక్షణ అని ప్రభుత్వం చెప్తోంది. పులుల సంరక్షణ పేరుతో మూడు వందలకు పైగా ఆదివాసీ గ్రామాలను ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయించటం అంటే వారిని ప్రపంచానికి దూరం చేయడం, వారిని ఉపాధికి దూరం చేయడం, వారి జీవితాలని చిన్నాభిన్నం చేయడం. ఇది మావోయిస్టులకు సంబంధించిన వర్షన్గా ఉంది. కుమరం భీం జిల్లాకు సంబంధించి ఈ గ్రామాల ఖాళీ చేయడం అనే అంశం ఆ ప్రాంతంలో ఆదివాసీ గిరిజనుల్లో తీవ్రమైన ఆందోళనకు కారణమవుతోంది. సో కాంగ్రెస్ సర్కారు పదే పదే దేశంలో కాంగ్రెస్ పార్టీ నేతగా ఉన్న rahul gandhi ఆదివాసీలు హక్కులు అంటూ మాట్లాడుతూ ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఆదివాసీలను అడవుల నుంచి తరిమేస్తుంటే, ఆదివాసీల హక్కులను కాలరాస్తుంటే, ఆదివాసీలకు జీవితాలని లేకుండా చేస్తుంటే ఏం చేస్తున్నారు rahul gandhi, ఎందుకు ఈ ప్రభుత్వాన్ని కంట్రోల్ చేయట్లేదు అంటూ మావోయిస్టులు ఒక సుదీర్ఘ లేఖని రిలీజ్ చేశారు. సో ఈ లేఖలో ఆదివాసీలకు సంబంధించి కాంగ్రెస్ సర్కారు చేస్తున్న అన్యాయం ఏంటో కూడా మావోయిస్టులు ప్రస్తావిస్తూ వచ్చారు. ఆదివాసీలు సాగు చేసుకుంటున్న భూములకు కూడా పెట్టుబడి సాయం, గతంలో రైతు బంధుగా ఇప్పుడు రైతు భరోసాగా ఉన్న పెట్టుబడి సాయాన్ని అందించాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. సో ఆదివాసీలకు సంబంధించి గత ఎన్నికలకు ముందు మీరిచ్చిన హామీలను అమలు చేయడానికి సంబంధించి ముందుకు రావాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. ఆదివాసీలను ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయించడం ద్వారా ఆ భూములను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే కుట్ర జరుగుతోంది అనేది మావోయిస్టులకు సంబంధించిన అనుమానంగా కనబడుతోంది. అటువంటి అనుమానాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే operation kagar పేరుతో ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో మావోయిస్టుల ఏరువేరు ఏరువేత పేరుతో ఆ అడవులన్నింటినీ కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పే కుట్ర జరుగుతోంది. దానిలో భాగంగా రక్తపాతం సృష్టిస్తూ ఉన్నారు. సో అడవులను కార్పొరేట్ కంపెనీలకు ఆ ప్రాంతంలో ఉన్న మైనింగ్ సంపదను వాళ్ళకు దోచిపెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా కొమరంభీం జిల్లాలోని ఆదివాసీలను కూడా అక్కడి నుంచి తరలించే తరిమేసే కుట్ర చేస్తున్నారు అనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం పైన. ఆదివాసీలకు సంబంధించిన ప్రతినిధిగా ఉన్న మంత్రి సీతక్క దీనికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అంటూ ఓ లేఖ రిలీజ్ చేశారు. సీతక్క బాధ్యత తీసుకోకపోతే తీవ్ర పరిణామాలుంటాయి అంటూ హెచ్చరిక కూడా జారీ చేశారు. కేవలం సీతక్క ఆదివాసీలకు సంబంధించిన ప్రతినిధిగా ఉన్నారు. గతంలో ఆమె మావోయిస్టుగా పనిచేసిన చరిత్ర ఉంది. సో ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు బాధలు కష్టాలు తెలిసిన వ్యక్తి. సో అటువంటి వ్యక్తి క్యాబినెట్ మంత్రిగా ఉండి కూడా ఇటువంటి జీవోలను అడ్డుకోకపోతే ఎలా అనేది మావోయిస్టులు వేస్తున్న ప్రశ్న. నిజానికి సీతక్కకు ఆ ప్రాంతంలో చాలా పలుకుబడి ఉంటుంది. ఆ ప్రాంతానికి సంబంధించిన ఆదివాసీల కోసం నిత్యం పనిచేస్తూ ఉంటారు ఆమె. దేశవ్యాప్తంగా మనం చూసాం, కరోనా సమయంలో ఆమె ఆ ప్రాంతంలోని ఆదివాసీల కోసం కిలోమీటర్ల కొద్దీ నడిచి మరీ వాళ్లకు ఆహారం అందించడం, వాళ్లకు వైద్య సౌకర్యం కల్పించడం, వాళ్లకు అనేక సౌకర్యాలు అందించడం కోసం అడవుల్లో ఆమె తిరిగి వాళ్ళకు సేవ చేయటం చూసాం. సో అక్కడ ఆదివాసీల్లో మాత్రమే కాదు, ఈవెన్ మావోయిస్టులకు కూడా సీతక్క చేస్తున్న సేవల పట్ల సానుకూల దృక్పథమే ఉంటుంది. సో ఆమె స్వేచ్ఛగా ఆ ప్రాంతంలో తిరుగుతూ అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, అక్కడ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అటువంటి సీతక్క క్యాబినెట్ మంత్రిగా ఉండి కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన ఆదివాసీల జీవితాలు లేకుండా చేసే కుట్ర ఆ ప్రభుత్వం చేస్తుంటే మీరు ఆపకపోతే ఎలా అనేది మావోయిస్టులు వేస్తున్న ప్రశ్న. కార్పొరేట్ శక్తుల కోసం ప్రభుత్వాలు పనిచేస్తూ పోతుంటే అటువంటి ప్రభుత్వాల్లో బాధ్యులుగా ఉండి, ప్రభుత్వాల్లో మంత్రులుగా ఉండి ఆదివాసీల హక్కుల కోసం పనిచేస్తామంటూ ఇప్పటివరకు ఉపన్యాసాలు చెప్పి మీరు బాధ్యత లేకుండా ఎలా కూర్చుంటారు అని అడుగుతున్నారు. సో ఈ ప్రశ్నకు ప్రభుత్వం వైపు నుంచి సమాధానం రావాల్సి ఉంది. సీతక్క స్పందించారు. ఇది మావోయిస్టులు రాసిన లేఖ కాదో తెలియదు, కానీ అక్కడ ఆదివాసీల్ని ఖాళీ చేయించాలనే నిర్ణయానికి నేను వ్యతిరేకంగా ఉన్నాను. ఇప్పటికే అటవీ శాఖ అధికారులకు ఆ విషయంపైన స్పష్టతనిచ్చాము. మంత్రి కొండా సురేఖ అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు, ఆమెతో కూడా చర్చించాము. ఆదివాసీలను అక్కడి నుంచి ఖాళీ చేయించే ఆలోచన ప్రభుత్వానికి లేదు అంటూ ఆమె మాట్లాడారు. బట్ జీవో మాత్రం అలాగే ఉంది. దానిపైన ప్రభుత్వం వైపు నుంచి ఉన్న ప్రకటన వస్తుందా లేదా చూడాలి. మావోయిస్టుల లేఖ కాదా తెలియదు అంటూ ఆమె చెప్పిన నేపథ్యంలో అది మావోయిస్టుల లేఖ కాదనేది కూడా నిర్ధారణ కావాల్సి ఉంది. మావోయిస్టు అధికార ప్రతినిధి జగన్ పేరుతో వచ్చిన లేఖ ఉత్తర తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతుందని భావించాలి.